సాయి బంధువులందరికీ నా ప్రణామం. ఈరోజు శ్రీ హేమాడ్ పంత్ గారు విరచితమైన శ్రీ సాయి సచ్చరిత్రములోని నలభైవ అధ్యాయం యొక్క విశేషములతో మీ ముందుకు వచ్చాను. ఈ అధ్యాయములో రెండు కథలు చెప్పుదుము. ఒకటి, దహనులో బీవీ దేవుగారింటికి వారి తల్లి ఆచరించిన ఉద్యాపన వ్రతమునకు బాబా వెళ్ళుట. రెండవది, బాంద్రాలోని హేమాడ్ పంతికింటికి బాంద్రాలోని హేమాడ్ పంతింటికి హోలీ పండుగనాడు భోజనమునకు పోవుట. ప్రస్తావన. శ్రీ సాయి సమర్థుడు పావనమూర్తి తన భక్తులకు ఇహపర విషయములందు తగిన సలహాలనిచ్చి జీవిత పరమావధిని పొందినట్లు చేసి వారిని సంతోషపెట్టును. సాయి తన హస్తమును భక్తుల తలపై పెట్టి తమ శక్తులను వారిలోనికి పంపించి భేదభావమును నశింపజేసి అప్రాప్యమును ప్రాప్తింపజేయును. వారు తమ భక్తుల ఎడ భేదము లేక తనకు నమస్కరించిన వారిని ఆదరముతో అక్కున చేర్చుకొనుడివారు. వర్షాకాలములో నది నదులు కలియు సముద్రం వలె బాబా భక్తులతో కలిసి తమ శక్తిని స్థాయిని శిష్యులకు ఇచ్చును. దీనిని బట్టి ఎవరైతే భగవద్భక్తుల లీలలను పాడదరో వారు భగవంతుని లీలలను పాడిన వారికంటే గాని అంతకంటే ఎక్కువ కాని దేవుని ప్రేమకు పాత్రులగుదురని తెలియవలెను. ఇక ఈ అధ్యాయములోని కథల వైపు మరలుదుము. దేవుగారింట ఉద్యాపన వ్రతము. దహనులో బీవీ దేవుగారు మామలద్దారుగా ఉండెను. వారి తల్లి ఇరవై ఐదు ముప్పై నోములు నోచెను. వాని ఉద్యాపన చేయవలసి ఉండెను. ఈ కార్యములో వంద నుంచి రెండు వందల మంది బ్రాహ్మలకు బ్రాహ్మణులకు భోజనం పెట్టవలసి ఉండెను. ఈ శుభకార్యమునకు ముహూర్తము నిశ్చయమయ్యెను. దేవుగారు బాబూసాహెబ్ జోగ్గారికి ఒక లేఖ వ్రాసిరి. అందులో బాబా ఈ శుభకార్యమునకు దయచేయవలననియు వారు రాకొనచో అసంతృప్తికరంగా ఉండునయు వ్రాసెను. జోగ్ ఆ ఉత్తరము చదివి బాబాకు వినిపించెను. మనఃపూర్వకమైన విజ్ఞాపనను విని బాబా ఇట్లనిరి: బాబు వ్రాయము, నీవు నేను ఇంకొకరు సంతర్పణకు వచ్చెదము అని వ్రాయము. జోగ్ బాబా చెప్పినది దేవుకు వ్రాసెను. దేవుగారెంతో సంతసించిరి. కాని బాబా రాహతా జై నీమ్గాం దాటి ప్రత్యక్షముగా ఎక్కడికి పోరని ఆయనకు తెలియను. బాబాకు అశక్యమైనదేమీనూ లేదు. వారు సర్వాంతర్యామి ఒకటిచే హఠాత్తం హఠాత్తుగా ఏ రూపమునైనా వచ్చి తమ వాగ్దానమును పాలించవచ్చును అనుకొనెను. ఉద్యాపనకు కొద్ది రోజుల ముందుగా బెంగాలీ దుస్తులను ధరించిన సన్యాసి ఒకడు గో సంరక్షణకై సేవ చేయుచూ దహను స్టేషన్ మాస్టర్ వద్దకు చందాలు వసూలు చేయు మిషతో వచ్చెను. స్టేషన్ మాస్టరు సన్యాసిని ఊరిలోనికి పోయి మామలద్దారిని కలుసుకుని వారి సహాయముతో చందాలు వసూలు చేయవలెను. అంతలో మామలద్దారే అచ్చటికి వచ్చెను. స్టేషన్ మాస్టరు సన్యాసిని దేవుగారికి పరిచయము నర్చెను. ఇద్దరూ ప్లాట్ఫామ్ మీద కూర్చుండి మాట్లాడిరి. రేపు ఊరిలో నేదో ఒక మరొక చందా పట్టి రావుసాహెబ్ సర్ నరోత్తమ శెట్టి నడుపుతుండొచ్చి ఇంకొకటి ఇప్పుడే తయారు చేయటం బావుండదని చెప్పి రెండు లేదా నాలుగు మాసముల పిమ్మట రమ్మనెను.
ఈ మాటలు విని సన్యాసి అచట ఉండిపోయెను. ఒక నెలపిమ్మట ఆ సన్యాసి ఒక టాంగాలో వచ్చి పది గంటలకు దేవుగారి ఇంటి ముందర ఆగెను. చందాల కొరకు వచ్చినేమో అని దేవు అనుకొనెను. ఉద్యాపనకు కావలసిన పనులలో దేవుగారు నిమగ్నులై ఉండుట చూచి తాను చందాల కొరకు రాలేదనియు భోజనమునకై వచ్చితినని సన్యాసి చెప్పెను. అందుకు దేవు, మంచిది, చాలా మంచిది, మీకు స్వాగతము, ఈ గృహం మీదే అనెను. అప్పుడు సన్యాసి, ఇద్దరు కుర్రవాళ్లు నాతో ఉన్నారు అనెను. దేవు, మంచిది, వారితో కూడా రండు అనెను. ఇంకా రెండు గంటల కాలపరిమితి ఉండుటచే వారి కొరకు హెచ్చరిక పంపవలనని అడిగెను. సన్యాసి ఎవరినీ పంపనవసరం లేదనియో తామే స్వయంగా వచ్చేదమనియో చెప్పెను. సరిగా పన్నెండు గంటలకు రమ్మని దేవు చెప్పెను. సరిగా పన్నెండు గంటలకు ముగ్గురూ వచ్చి సంతర్పణలో భోజనం చేసిన పిమ్మట వెడలిపోయిరి. ఉద్యాపన పూర్తి కాగానే దేవుగారు బాపూసాహెబ్ జోగ్కు ఉత్తరము వ్రాసెను. అందులో బాబా తన మాట తప్పెను అని వ్రాసెను. జోగు ఉత్తరము తీసుకుని బాబా వద్దకు వెళ్ళెను. దాన్ని తెరవక మునుపే బాబా ఇట్లనెను, హా, వాగ్దానము చేసి దగా చేసితిని అనుచున్నాడు. ఇద్దరితో కూడా నేను సంతర్పణకు హాజరైతిని, కాని నన్ను పోల్చుకొనలేకపోయినని వ్రాయుము. అట్టివాడు నన్ను పిలవనేలా? సన్యాసి చందాల కొరకు వచ్చెను అనుకొనను. అతని సంశయమును తొలగించుటకే మనిద్దరు మరిద్దరితో వచ్చేదనంటిని. ముగ్గురు సరిగ్గా భోజనం వేళకు వచ్చి ఆరగించలేదా? నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములనైనా విడిచెదను. నా మాటలను నేనెప్పుడూ పొల్లు చేయను. ఈ జవాబు జోగ్ హృదయంలో ఆనందము కలుగజేసెను. బాబా సమాధానమంతయు దేవుగారికి వ్రాసెను. దాన్ని చదువుగానే దేవుకు ఆనంద బాష్పములు దొరలెను. అనవసరముగా బాబాను నిందించినందులకు పశ్చాత్తాపపడెను. సన్యాసి మొదట రాకచే రాకచే తానెట్లు మోసపోయెనో, సన్యాసి చందాలకు వచ్చుట, మరిద్దరితో కలిసి భోజనముకు వచ్చుదనను మాటలు తాను గ్రహింపలేక మోసపోవుట మొదలైనవి అతనికి ఆశ్చర్యము కలుగజేసెను. భక్తులు సంపూర్ణముగా సద్గురువును శరణు వేడినచో వారు తమ భక్తుల ఇళ్లలో శుభకార్యములను సవ్యముగా నెరవేరు నెరవేరునట్లు చూచెదరు అనున్నది ఈ కథ వలన స్పష్టమగుచున్నది. హేమాడ్ పంత్ ఇంటికి ఫోటో రూపంలో వెళ్ళుట. ఇక బాబా తన ఫోటో రూపంలో సా సాక్షాత్కరించి భక్తుని కోరిక నెరవేర్చిన మరొక కథను చెప్పెదము. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరము హోలీ పండుగ నాడు వేకువజామున హేమాడు పదకు ఒక హేమాడు పంతుకు ఒక దృశ్యము కనిపించెను. చక్కని దుస్తులు ధరించిన సన్యాసి వలె బాబా కనిపించి నిద్ర నుండి లేపి ఆనాడు భోజనమునకు వారింటికి వచ్చేదను అని చెప్పెను. ఇట్లు తనను నిద్ర నుంచి లేపినది కూడా కలలోని భాగమే. నిజముగా లేచి చూసేసరికి సన్యాసిగాని బాబాగాని కనిపించలేదు. స్వప్నమును బా బాగుగా గుర్తుకు తెచ్చుకొనగా సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞాపకము వచ్చెను. బాబాగారి సహవాసము ఏడు సంవత్సరముల నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానం ఎల్లప్పుడూ చేయుచున్నప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనము చేయునని అతడు అనుకొనలేదు. బాబా మాటలకు మిగులు సంతసించి తన భార్య వద్దకు పోయి ఒక సన్యాసి భోజనమునకు వచ్చునుగాన కొంచెము బియ్యము ఎక్కువ పోయివలెనని చెప్పెను. అది హోళీ పండుగ దినము. వచ్చువారెవరని ఎక్కడి నుంచి వచ్చుచున్నారని ఆమె అడిగెను. ఆమెను అనవసరముగా పెడదారి పట్టించక ఆమె ఇంకొక విధముగా భావింపకుండునట్లు జరిగినది జరిగినట్లుగా చెప్పనించి తానుగాంచిన స్వప్నమును తెలియజేసెను. షిరిడీలో మంచి మంచి పిండి వంటలను విడిచి బాబా తన వంటి వారింటికి బాంద్రాకు వచ్చునా అని ఆమెకు సంశయము కలిగెను. అందులకు హేమాడ్ పంత్ బాబా స్వయముగా రాకపోవచ్చు, కాని ఎవరినైనా పంపవచ్చును కనుక కొంచెము బియ్యము ఎక్కువ పోసినచో నష్టము లేదు అనెను. మధ్యాహ్న భోజనమునకై ప్రయత్నములన్నీ చేసిరి. మిట్ట మధ్యాహ్నమునకు సర్వము సిద్ధమయ్యెను. హోళీ పూజ ముగిసెను. విస్తళ్ళు వేసిరి, ముగ్గులు పెట్టిరి. భోజనమునకు రెండు పంక్తులు తెచ్చిరి. రెండిటి మధ్యాహ్నం ఒక పీట బాబా కొరకు అమర్చిరి. గృహంలోని వారందరూ కొడుకులు, మనుమలు, కుమార్తెలు, అల్లుండ్రు మొదలగు వారందరూ వచ్చి వారి వారి స్థలములను అలంకరించిరి. వండిన పదార్థములు వడ్డించిరి. అందరూ అతిథి కొరకు కనిపెట్టుకుని ఉండిరి. పన్నెండు గంటలు దాటినప్పటికీ ఎవరూ రాలేదు. తలుపు వేసి గుండ్లము పెట్టిరి. అన్నశుద్ధి అయ్యెను, అనగా నెయ్యి వడ్డించిరి. భోజనము ప్రారంభించుటకు ఇది ఒక గుర్తు. అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యము సమర్పించిరి సమర్పించిరి. అందరూ భోజనము ప్రారంభింపబోచుండగా మేడమెట్లపై చప్పుడు వినిపించెను. హేమాడ్ పంత్ వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు మనుషులు అచట ఉండిరి. ఒకరు అలీ మహమ్మద్, వేరొకరు మౌలానా ఇస్ము ముజావర్. ఆ ఇరువురు వడ్డన ఎంతయు పూర్తి అయి అందరూ భోజనం చేయుటకు సిద్ధంగా నుంటునని గమనించి హేమాడ్ పంతును క్షమించమని కోరి ఇట్లు చెప్పిరి. భోజన స్థలము విడిచిపెట్టి మా యొద్దకు పరిగెత్తుకుని వచ్చితిరి. తక్కినవారు నీ కొరకు చూచున్నారు కావున ఇదిగో నీ వస్తువును నీవు తీసుకునుము. ఆ తర్వాత తీరుబడిగా వృత్తాంతమంతయు తెలిపెదము. అట్లనుచూ తమ చంకలో నుంచి ఒక పాత వార్తాపత్రికలో కట్టిన పటమును విప్పి టేబుల్ పైన పెట్టిరి. హేమాడ్ పంత్ కాగితం విప్పి చూసరికి అందులో పెద్దదియగు చక్కని సాయిబాబా పటముండెను. అతని మిగ్గుల ఆశ్చ అతని మిగుల ఆశ్చర్యపడెను. అతని మనసు కరిగెను. కండ్ల నుండి నీరు కారెను. శరీరము గగుర్పాటు చెందెను. అతడు వంగి పటములోనున్న బాబా పాదములకు నమస్కరించెను. బాబా ఈ విధముగా తన లీలచే ఆశీర్వదించెనని అనుకొనెను. గొప్ప ఆసక్తితో నీకా పటమెట్లు వచ్చునని వచ్చినని అలీ అహ్మదును అడిగెను. అతడు ఆ పటమొక అంగడిలో కొంటిననియు దానికి సంబంధించిన వివరములన్నీయు తర్వాత తెలియజేసేతను అనెను. తక్కినవారు భోజనమును కనిపెట్టుకుని నుడిచి త్వరగా పొమ్మని అనెను. హేమాడ్ పంత్ వారికి అభినందనలు తెలిపి భోజనశాలలోనికి పోయెను. ఆ పటము బాబా కొరకు వేసిన పీటపై పెట్టి వండిన పదార్థములన్నీ వడ్డించి నైవేద్యం పెట్టిన పిమ్మట అందరూ భుజించి సకాలంలో పూర్తి చేసి ఆ యొక్క చక్కని రూపును చూచి అందరూ అమితా అమితానంద భరితంద భరితులైరి. ఇదంతయు ఎట్లు జరిగనని ఆశ్చర్యపడిరి. ఈ విధముగా బాబా హేమాడ్ పంతుకు స్వప్నంలో చెప్పిన మాటలను నెరవేర్చి తన వాగ్దానమును పాలించుకొనెను. ఆ ఫోటో వివరం అనగా అది అలీ మహమ్మద్కెట్లు దొరికెను, అతడెందుకు తెచ్చెను, దానిని హేమాడ్ పంతుకెందుకు ఇచ్చెను అనునవి వచ్చే అధ్యాయములో చెప్పుకొందము. నలభైవ అధ్యాయము సంపూర్ణము. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.